Rashtriya Swayam Sevak Sangh chief Mohan Bhagwat కొన్ని సందర్భాల్లో మాట్లాడిన మాటల్ని మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఎంతో గొప్ప సందేశం అందులో ఉంటుంది. జార్ఖండ్లోని గుమ్లాలో వికాస్ భారతి ఆధ్వర్యంలో ఇటీవల కార్యకర్తలు నిర్వహించినటువంటి ఒక సమావేశంలో ఆయన ప్రసంగించారు. పురోగతికి అంతం ఎప్పుడైనా ఉందా? మన లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు ఇంకా ముందుకు వెళ్లాల్సి ఉందని మనం గ్రహిస్తాం. ఒక మనిషి సూపర్ మ్యాన్గా, ఆపై దేవుగా, ఆపై భగవాన్గా మారాలని కోరుకుంటాడు అని చెప్పారు ఆయన. ప్రగతి అనేది నిరంతర ప్రక్రియ అని గుర్తు చేశారు. దేశ భవిష్యత్తు గురించి ఎప్పుడూ ఆందోళన చెందలేదని తెలిపారు. దేశ అభివృద్ధి కోసమే సమిష్టిగా పనిచేస్తున్నామని, దాని ద్వారా మంచి ఫలితాలు వస్తాయని చెప్పారు. ఐక్యంగా కృషి చేస్తేనే ఏదైనా సాధ్యమవుతుందని చెప్పారు. దేశంలో ముప్పై మూడు కోట్ల మంది దేవుళ్ళు, మూడు వేల ఎనిమిది వందల భాషలకు పైగా మాట్లాడేవారు ఉన్నారు. ఆరాధించే విధానాల్లోనూ తేడాలున్నాయి. ఆహారపు అలవాట్లు కూడా భిన్నమైనవిగా ఉన్నాయి. ఇన్ని భేదాలు ఉన్నప్పటికీ మన ఆలోచన మాత్రం ఒక్కటే. ఇతర దేశాల్లో అది కనిపించదు అని ఆయన వ్యాఖ్యానించడం గమనార్హం.